ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇజ స్సమాఉ ఇన్షఖత్ వఅజ్నత్ లిరబ్బిహా వహుక్కత్ వఇజల్ అర్దు ముద్దత్ వఅల్ఖత్ మా ఫీహా వతఖల్లత్ వఅజ్నత్ లిరబ్బిహా వహుక్కత్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడ అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం సర్వలోక ప్రభు అయినటువంటి మన దైవం మనందరిపై కూడా శుభాలను, శాంతిని, కారుణ్యాన్ని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై నేటికి సుమారు పదిహేను వందల సంవత్సరాలకు పూర్వం మానవ మార్గదర్శక గ్రంథంగా అవతరింపజేసినటువంటి దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై నాలుగవ అధ్యాయం నుండి మొదటి నాలుగు వాక్యాల అరబీ మూలమును మీ ముందు చదివి వినిపించాను. ఇందులో కూడా మహాశిలారా పరలోకాన్ని గురించి, మరి మనిషి తన మరణానంతరము ఎక్కడికి వెళ్ళబోతున్నాడు, ఏమి చేయబోతున్నాడు, అతని జీవిత లక్ష్యం ఏమిటి ఇత్యాది విషయాల గురించి మనకు ఈ వాక్యాల్లో దైవం తెలియజేస్తున్నాడు. దీని యొక్క తెలుగు అనువాదాన్ని ఆలకించండి. ఆకాశం బ్రద్దలైపోయినప్పుడు, అది తన ప్రభు ఆజ్ఞను శిరస వహించినప్పుడు అదే దాని ధర్మము. భూమి విస్తరింపజేయనప్పుడు, అది తన లోపల ఉన్నదంతా బయటకు విసిరివేసి ఖాళీ అయిపోయినప్పుడు, అది తన ప్రభు ఆజ్ఞను శిరస వహించినప్పుడు, ఓ మానవుడా, నీవు భారంగా బలవంతంగా నీ ప్రభు వైపునకు మరలింపబడుతున్నావు, ఆయనను కలుసుకోబోతున్నావు. మహాశైలరా చూడండి, ఈ సమస్త ప్రకృతి అంతా కూడా ఒక దైవం యొక్క ఆజ్ఞ మేర మానవాళికి సేవ చేస్తున్నాయి. అన్నీ కూడా ఏదైతే ఆజ్ఞ తనకు ఇవ్వడం జరిగిందో దాని నుండి ఎంత మాత్రం కూడా అవి మరలవు. అతి ఖచ్చితంగా ఏది ఎక్కడ ఎంత ఇవ్వాలో అవి అంత సేవను మానవాళికి ఇస్తున్నాయి. ఎందుకంటే దైవం వాటికి ఆ విధంగా ఆజ్ఞాపించాడు. వాన పడ్డం కానివ్వండి, లేకపోతే ఈ సమస్త ప్రకృతి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ దైవం యొక్క ఆజ్ఞ మేర ఒక పద్ధతిగా అవి తమ పనిని తాము చేస్తున్నాయి. మరి అదే దైవం వాటికి ఆజ్ఞాపిస్తాడు, ఇవన్నీ కూడా మరి మారిపోవాలి అని. ఏ విధంగా అయితే గాలి మనకు వీస్తుంది, కానీ ఒకరోజు ఆజ్ఞ అవుతుంది, ఆ గాలి స్తంభించిపోతుంది. సూర్యుడు మనకు ఉదయిస్తున్నాడు, కానీ ఒకరోజు ఆజ్ఞ అవుతుంది, ఆ ఉదయించడం అనేది ఉండదు. ఈ విధంగా ప్రతీది కూడా దైవం యొక్క ఆజ్ఞ మేర గడుపుతున్నప్పుడు అదే దైవం వాటికి ఏ బాధ్యతనైతే వాటికి ఇవ్వడం జరిగిందో ఆ బాధ్యతలను మరి ఆపివేయడం జరుగుతుంది. అదే ప్రళయం అంటే. అదేవిధంగా భూమి ఏదైతే దాని లోపలికి పోతుందో అదంతా కూడా బయటకి విసిరివేయడం జరుగుతుంది. ఇప్పుడైతే భూమి తన లోపల దాచుకుంటుంది అంతా కూడా, కానీ ఒక రోజున ఆజ్ఞ అవుతుంది, తన లోపల దాచుకున్నదంతా కూడా బయటకు విసిరివేయడం జరుగుతుంది. అంటే ఎవరినైతే మనం ఈ విధంగా స్థాపితం చేస్తున్నామో, భూమిలో కప్పబెడుతున్నామో అవన్నీ కూడా అవందరూ కూడా మరి బయటకు రావడం జరుగుతుంది. ఎందుకంటే దానిని ఆ విధంగా చెయ్యమని దైవం ఆజ్ఞాపిస్తాడు. ఇప్పుడైతే లోపల దాచుకోమని ఆజ్ఞాపిస్తున్నాడు, ఒకరోజు వస్తుంది ప్రళయ దినాన్న బయటకు విసిరివేయని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది? సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, ఓ మానవుడా, నీవు భారంగా బలవంతంగా నీ ప్రభువు వైపునకే వెళ్తున్నావు. నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నేను తప్పనిసరిగా చావు అనేది వస్తుంది. చావును ఇష్టపడేవారు ఎవరుంటారు? ఎవరు కూడా ఉండరు. అయినప్పటికీ కూడా మనిషికి చావు వస్తుంది. మరి నేను నమ్మినా నమ్మకపోయినా మరణం తర్వాత తిరిగి లేపబడ్డం కూడా జరుగుతుంది. మరి నా గమ్యస్థానము, నా మజిలీ ఏమిటి? అదే నా ప్రభువు నన్ను ఎవరైతే పుట్టించారో ఆయన ముందు నేను నిలబడవలసి ఉంటుంది. ఎందుకు దైవం తెలియజేస్తున్నాడు, కర్మల పత్రాన్ని మరి కుడి చేతికి ఇవ్వబడినటువంటి వ్యక్తి నుండి తేలికపాటి లెక్క తీసుకోబడుతుంది. మహాశయులారా, మనం అనేక సందర్భాల్లో విని ఉన్నాము, మానవుని కర్మలు అన్నీ కూడా నమోదు కాబడుతున్నాయి. మరి మంచైనా చెడైనా ప్రతీది కూడా నమోదు కాబడుతుంది. మరి ఎవరి ఎవరి కర్మలైతే బాగా ఉంటాయో, దైవం యొక్క ఆజ్ఞ మేర ఉంటాయో, మరి ఎవరైతే ఇక్కడ ఒక పద్ధతిగా దైవభీతితోటి జీవితం గడుపుతాడో మరి అతను నిశ్చయంగా సాఫల్యాన్ని పొందుతాడు, స్వర్గానికి పోయేవారిలోనే ఉంటాడు. అటువంటి వ్యక్తికి అతని కర్మల పత్రము కుడి చేతికి ఇవ్వబడుతుంది. ఎందుకంటే సహజంగా మనము కుడి చేతితో మంచి పనులే చేస్తూ ఉంటాము.
మరి ఏవైతే పనులు ఉంటాయో అటువంటివి కొన్ని అటువంటి మనము ఎడమ ఎడమ చేయితోటి చేస్తుంటాము. కొన్ని చెప్పకూడనటువంటి పనులు ఉంటాయి, శుభ్రం చేసుకోవడం ఇటువంటివన్నీ కూడా మనము ఎడమ చేతితో చేసుకుంటాము. అదేవిధంగా కుడి చేతితో కుడి చేతితో మనము మంచి పనులు చేస్తుంటాము. అందుకనే ఎవరైతే స్వర్గానికి వెళ్తారో వారి కర్మల పత్రాన్ని కుడి చేతికి ఇవ్వడం జరుగుతుంది. అతను ఆ కర్మల పత్రాన్ని తీసుకుని ఎంతో ఆనందంతో సంతోషపడుతూ తన వారి వైపునకు అతను వెళ్ళిపోతాడు. తన వారు అంటే తన భార్య బిడ్డలు, తన అన్నదమ్ములు, తన తల్లిదండ్రులు, తన బంధుమిత్రులు ఎవరైతే వారు కూడా దైవభీతితోటి గడుపుతారో, వారు కూడా దైవం యొక్క ఆజ్ఞ మేర జీవితం గడుపుతారో, ఈ సృష్టికి ఒక కర్త ఉన్నాడు అన్న విశ్వాసంతో ఆయన ముందు నిలబడాలి, సమాధానం చెప్పుకోవాలి అన్న భీతితోటి ఎవరైతే జీవితం గడుపుతారో వారందరూ కూడా ఇతని మాదిరిగానే వారు కూడా మరి స్వర్గానికి వెళ్తారు. అటువంటి వారి తన ఇంటి వారి వద్ద ఇంటి వారి ఇంటి వారికి అతను ఇంటి వారి వద్దకు ఎంతో ఆనందంతో మరి సంతోషపడుతూ వెళ్తాడు. ఇక ఎవరి కర్మల పత్రమైతే వీపు వెనుక నుండి ఇవ్వబడుతుందో, అంటే సాధారణంగా చూడండి, ఒక విద్యార్థి ఉంటాడు, పరీక్షలు బాగా రాయలేదనుకోండి, మార్కులు తీసుకోవడానికి అతనికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎలాగో సరిగ్గా బాగా రాయలేదు కదా, సరిగ్గా రాయలేదు, బాగా రాయలేదు, మార్కులు తక్కువ వస్తాయని అతను పేపర్ని తీసుకోడు. అదేవిధంగా ఎవరి కర్మలైతే మరి దైవం యొక్క ఆజ్ఞకు వ్యతిరేకంగా ఉంటాయో, ఇష్టం వచ్చినట్లు జీవితం గడుపుతాడో, ఎవరైతే దుష్కర్మలు చేస్తూ ఉంటారో అతనికి తెలిసిపోతుంది నేను ఏమి చేసుకుని వచ్చానో అనేది. అతను తన చెయ్యిని ఇవ్వకుండా వీపు వెనక్కి పెట్టుకుంటాడు. కానీ బలవంతంగా అతని చేతిలో ఆ కర్మల పత్రం మరి ఇవ్వబడుతుంది. అతను చూసుకుని మరి భయంకరమైనటువంటి ఆ మండుతున్నటువంటి అగ్నిలోనికి పోయి అరుస్తూ వెళ్ళి పడతాడు. అతను ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేసేవాడు? తన కుటుంబ సభ్యుల మధ్య సుఖ సంతోషాలతో మునిగి ఉండేవాడు. అంటే ప్రాపంచిక వైభోగాలను అనుభవించడంలో మరి అతను ఏ మాత్రం కూడా తక్కువ చేసేవాడు కాదు. దైవభీతి లేదు, డబ్బులు ఏ విధంగా వస్తున్నాయో లెక్కలేదు. ఏదో ఒక విధంగా ఒకరిని బాధ పెట్టైనా, ఒకరి హక్కును కొల్లగట్టైనా, ఒకరికి అన్యాయం చేసైనా డబ్బు సంపాదించాలి, ఇదే అతని ధ్యాస అయి ఉండేది. చాలామంది హెచ్చరించేవారు ఇది తప్పు అని, కానీ అతను పట్టించుకోలేదు. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి, ఏదో విధంగా నేను మంచి సౌకర్యాలను అనుభవించాలి. ఈ విధంగా అతను ప్రపంచంలో తన కుటుంబ సభ్యుల సభ్యుల మధ్య ఆనందంతో సుఖ సంతోషాలతోటి మునిగి ఉండేవాడు.
ఎన్నడూ కూడా నేను ఒకరోజు ఇలాంటిది ఒకటి రాబోతుంది, మరణం తర్వాత ప్రభువు ముందు నిలబడుతున్నాను, సమాధానం చెప్పుకుంటున్నాను, చెప్పుకోబోతున్నాను అన్న భయం అతనికి ఉండేది కాదు. పైగా అతను అంటాడు, ఎవరు చూసి వచ్చారు, ఇదేమి జరగదు అని అతను కొట్టివేసేవాడు. కానీ అతను ఒక విషయాన్ని మర్చిపోయాడు. అదేమిటంటే దైవము ప్రతీది కూడా గమనిస్తున్నాడు అన్న విషయాన్ని అతను మర్చిపోవడం జరిగింది. ఏదైతే అతను అనివార్యంగా భావించాడో అదే అతని కళ్ళ ముందు వచ్చేసింది ఆ రోజున. మహాశైలరా, దైవం ఇదే విషయాన్ని చెప్తున్నాడు. మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మీరు మీ ప్రభువుకు మీ లెక్క అప్పగించవలసి ఉన్నది. ఆయన ముందు నిలబడాలి, మీరు సమాధానం చెప్పుకోవాలి, ప్రతి పనికి కూడా సంజాయిషి ఇచ్చుకోవాలి. కాబట్టి ఈ భయంతో ఎవరైతే ఇక్కడ జీవితం గడుపుతాడో ఒక పద్ధతిగా గడుపుతాడో, ఒక భీతితోటి గడుపుతాడు, ఒక జవాబుదారీతనంతో గడుపుతాడు. అతను చేసే ప్రతి పని వెనుక ఒక జవాబుదారీతనం ఉంటుంది, ఒక భయం ఉంటుంది, దైవభీతి ఉంటుంది, మరి పరలోక ప్రాప్తి అన్న ఒక ఆలోచన ఉంటుంది. మహాశైలారా, ఈ భీతి ఎప్పుడు వస్తుంది అంటే మనిషికి మరి పరలోకంలో అతను తన ప్రభువు ముందు నిలబడే ఆ విషయాన్ని గురించి విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే. మరి ఎవరిలోనైతే ఈ విశ్వాసం ఉండదో మరి అతను ఇష్టం వచ్చినటువంటి జీవితం గడుపుతాడు. దైవం తెలియజేస్తున్నాడు, మీరు తప్పనిసరిగా ఒక స్థితి నుండి మరొక స్థితికి క్రమేణా తరలి తరలిపోవలసి ఉన్నది. మనిషి పుట్టిన పుడుతున్నాడు, అదే విధంగా ఉంటున్నాడా? లేదు. మరి రకరకాల దశలను దాచుకు దాటుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. చిన్నతనం ఈ విధంగా బాల్యం నుండి యవ్వనంలోనికి వెళ్తాడు, యవ్వనం నుండి కౌమారంలోనికి వెళ్తాడు, ఆ తర్వాత వృద్ధా మధ్య వయసుకు వెళ్తాడు, ఆ తర్వాత వృద్ధాప్యానికి వెళ్తాడు, ఆ తర్వాత చనిపోతాడు. ఈ విధంగా అతని కళ్ళ ముందు అనేక దశలు కనబడుతూ ఉంటాయి. దైవం అదే తెలియజేస్తున్నాడు. ఈ దశలన్నిటి అన్నింటి తర్వాత ఇంకొక దశ ఉన్నది, అదే మీ మరణము. మరణం తర్వాత ఇంకొక జీవితము. అన్నీ నమ్మినటువంటి వ్యక్తి మరణం తర్వాత జీవితం ఉన్నది అన్నదాన్ని ఎందుకు నమ్మడం లేదు? ఏ విషయం నిన్ను అడ్డుకుంటుంది అని దైవం ప్రశ్నిస్తున్నాడు. పైగా అంటున్నాడు, ఎవరు నన్ను పుట్టిస్తారు? ఈ ఎముకలు కుళ్ళిపోయి నశించిపోయి ఈ విధంగా అయిన తర్వాత కూడా, శిథిలమైపోయిన తర్వాత కూడా నన్ను ఎవరు పుట్టిస్తారు అని ప్రశ్నిస్తున్నాడే కానీ, ఏమీ లేనప్పుడే నన్ను పుట్టించాడే, అలాంటిది అన్నీ ఉన్న తర్వాత ఇంకొకసారి పుట్టించడం కష్టమవుతుందో అన్న ఆలోచన ఎందుకు చేయడం లేదు మనిషి? ఉదాహరణ చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తొమ్మిది నెలల క్రితం ఏమీ లేదు, అతను ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఏమీ లేనప్పటి స్థితి నుండి, ఉనికే లేనటువంటి స్థితి నుండే పుట్టించినటువంటి దైవము ఇప్పుడు వచ్చినటువంటి ఒక అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత చనిపోయినటువంటి వ్యక్తికి అస్తిత్వం ఉన్నది, అతనికంటూ ఒక పేరు ఉన్నది ప్రపంచంలో. ఈ విధంగా ఒక అస్తిత్వం నుండి ఇంకొకసారి పుట్టించడం అనేది దైవం దైవానికి కష్టమవుతుందా? ఏమీ లేనప్పుడే పుట్టించాడు కదా. కానీ మనిషి సత్యాన్ని గ్రహించడం లేదు. ఒకే ఒక కారణాన్ని చూపుతున్నాడు, కళ్ళ ముందు కనబడడం లేదు, మరణించిన వారు తిరిగి లేపడం అనేది. ఒక ఒక తేదీ అనేది లేకపోతే ఒక సమయం అనేది నిర్ణయమే ఉన్నది మహాశిలారా. ప్రతిదానికి ఒక సమయం అనేది నిర్ణయమే ఉన్నది. అదేవిధంగా మరణానంతర జీవితము తిరిగి లేపబడ్డానికి కూడా ఒక సమయం అనేది ఉన్నది. ఆ సమయం వచ్చినప్పుడు ఒక గడియ ముందు ఒక గడియ తర్వాత కూడా అది ఆగదు. ఏదైతే దైవం నిర్ణయించాడో ఆ సమయానికి అది వచ్చి వచ్చి తీరుతుంది. అయితే అప్పుడు మనం ఉండము. కాబట్టి మన బొందిలో ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే మనం సత్యాన్ని గ్రహించాలి. సృష్టి ప్రభు అల్లాహ్ మనందరికీ మరి మంచిని చేయాలని నేను వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.